Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో తలలు లేని దారులు అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
గోదావరి నదీ తీరంలో ఒక చిన్న ఊరు ఉంది, వడ్లమూరి. ఆ ఊరికి చుట్టూ ఎక్కడికి చూసినా పచ్చని వడ్ల పొలాలు మాత్రమే కనిపిస్తాయి. ఉదయం సూర్యుడు ఎగసినప్పుడు ఆ పొలాలపై పసుపు కిరణాలు నాట్యం చేస్తాయి. ఊరు చాలా శాంతిభద్రమైనట్టు కనిపిస్తుంది. కాని రాత్రి అయ్యేసరికి ఆ పొలాల దారులు నిశ్శబ్దంగా మారతాయి. ఎందుకంటే ఆ ఊరిలో ఒక మాట ఉంది. రాత్రి ఆ పొలాల దారిలో ఏదైనా కదులుతుంటే అది మనిషి కాదు. వడ్లమూరి నుండి ప్రధాన రోడ్డుకు వెళ్లడానికి మూడు దారులు ఉంటాయి. మూడవ దారిని తలలు లేని దారి అని పిలుస్తారు. ఎందుకంటే అక్కడ రాత్రిపూట తలలు లేని శరీరాలు నడుస్తూ వెళ్తుంటాయని, ఎవరు ఎదురైతే వారి తలలను కూడా తీసుకెళ్లిపోతాయని ఊరి పెద్దలు చెబుతారు. ఊర్లో ఒక వృద్ధురాలు అయ్యమ్మ తన గదిలో కూర్చుని ఎర్రతాడుతో జపం చేస్తూ ఉంటుంది. ఆమె ఎప్పుడూ పిల్లలకు చెప్తుంటుంది, అబ్బాయి, ఆ దారి రాత్రి వెళ్లకు, నిన్ను ఎవరైనా పిలిస్తే వెనక్కి తిప్పకు, లేకపోతే నీ తల మళ్ళీ ఈ ఊరిలో కనిపించదు. ఒకరోజు ఆ ఊరికి దగ్గర నుండి వచ్చిన నలుగురు కుర్రాళ్లు మహేష్, కిరణ్, అర్జున్, సతీష్ రాత్రి మద్యం తాగి ఊర్లో తిరుగుతున్నారు. అయ్యమా గెంతల కథలు ఎందుకు ఈపుడు, దారి దాటుదాంరా, ఎక్కడ దెయ్యం వస్తుందో చూద్దాం అని మహేష్ గంతేశాడు. మిగిలిన వాళ్లు నవ్వుకుంటూ మూడవ దారి వైపు వెళ్లారు. అక్కడ చీకటి, తడి నేల, చెవిలో వింతగా వినిపించే గాలి. తలలేని శరీరాలు నడుస్తుంటాయని చెప్పిన కథలు గుర్తొచ్చి కిరణ్ కొంచెం వెనక్కి చూస్తూ ఉన్నాడు. ఇంత చీకట్లో ఎవరు ఉంటారురా, పిచ్చి అని సతీష్ గట్టిగా అన్నాడు. అప్పుడు ఆ దారిలో కొంచెం దూరంగా ఒకటి, రెండు, మూడు, నాలుగు శరీరాలు నడుస్తున్నట్టుగా కనిపించాయి. మహేష్ గట్టిగా కీచకీచలాడాడు. వాళ్లకు తలలు లేవురా అని కిరణ్ గళం కంపించింది. ఆ తలలు లేని శరీరాలు నెమ్మదిగా వారి వైపు వస్తున్నాయి. వీళ్ళందరికీ గుండెల్లో కొట్టుకునే శబ్దం బలంగా వినిపిస్తోంది. చిక్కుకునే గాలి, పొగ, భయపెట్టే శూన్యం. ఒక తల లేని శరీరం మహేష్ దగ్గరకు వచ్చి నిలబడి గడ్డిగా ఊపిరి తీసుకుంటున్నట్టు అనిపించింది. వెంటనే దాని రెండు చేతులు గట్టి గట్టిగా మహేష్ కిందకు నెత్తగట్టి ఒక్క క్షణంలో అతని తల వేరే నేల మీద రాలిపోయింది. రక్తం చప్పుళ్లుగా పొడిగా వడలింది. అతని శరీరం ఒక్కసారి వణికి ఆ తలలేని దారిలో నడిచే శరీరాల్లో కలిసిపోయింది. మిగిలిన ముగ్గురు ఎక్కడ ఉన్నారు అనే దిశలో తిరగడానికి కూడా ధైర్యం లేకుండా సతీష్ వెనక్కి పరిగెత్తాడు. అర్జున్, కిరణ్ వెంటాడుతున్నారు.
కానీ ఒక తలలేని శరీరం వెనుక నుండి వచ్చి కిరణ్ మోకాల దగ్గర గట్టిగా పట్టువేసింది. కిరణ్ కింద పడిపోయి దాని చల్లని చేతులు అతని ముఖం పక్కన జారగా వంపులోంచి తల గీయడం మొదలెట్టింది. కిరణ్ రక్తం ఆ దారిలో కాసేపు ఎర్రగా ప్రవహించింది. ఆ తల కూడా అక్కడ మాయం. సతీష్, అర్జున్ చివరికి ఊరి గడప దాటి వచ్చారు. ఊర్లో వెలుగులు కనిపించగానే ఆ తలలేని శరీరాలు వెనక్కి వెళ్ళిపోయాయి. అర్జున్ అలా నేల మీద కూర్చుని గుండెల మీద చెయ్యేసి గట్టిగా శ్వాస తీయడం మొదలెట్టాడు. మహేష్, కిరణ్ మన ముందు పోయారురా అని ఏడ్చాడు. ఆ రాత్రి అయ్యమ్మ వారి ఇంటి ముందు కూర్చుని జపం చేస్తున్నప్పుడు ఆ తలలేని శరీరాలు పొలాల దారిలో నెమ్మదిగా తిరిగి వెళ్ళిపోతున్నట్టు కనిపించాయి. అయితే ఒక్కసారి అయ్యమ్మ చూసింది, ఆ శరీరాల్లో రెండు కొత్త శరీరాలు ఉన్నట్టు ఉన్నాయి. అవి మహేష్, కిరణ్. ఆ తలలు లేని శరీరాల ఊరు ఇంకా రక్తం కావాలి అని, రాత్రి తరువాత రాత్రి దాన్నే చేస్తాయని అయ్యమాకు తెలుసు.